కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అంశాన్ని టచ్ చేసి అన్నదమ్ముల వలె ఉన్న తమను విడదీసే ప్రయత్నాలు ప్రారంభించిందని మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలు, అఖిల భారత మాల సంఘాల జేఏసీ మహిళా చైర్మన్ డాక్టర్ మంచాల నాగమల్లేశ్వరి మండిపడ్డారు. విశాఖలోని పౌర గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ గతంలోనే ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా జరగలేదని ఆందోళన కార్యక్రమాలు చేయడమే కాక కోర్టులో కూడా పిటిషన్స్ వేయడం జరిగిందన్నారు. అయినా కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తిలా వ్యవహరిస్తున్న తీరును మాల మహానాడు తీవ్రంగా ఖండిస్తుందన్నారు. హడావిడిగా ఒక కమిషన్ వేసేసి ఇష్టం వచ్చినట్టుగా ఒక ప్రాతిపదిక లేకుండా డేటా లేకుండా ఎస్సీలను విడదీయాలని చూస్తే ప్రభుత్వం తనకు తానే నిప్పు పెట్టుకున్నట్టేనని ధ్వజమెత్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలిని, అదేవిధంగా అఖిల భారత మాల సంఘాల జేఏసీ మహిళా చైర్మన్ని. ఇవాళ నాతో పాటు కొంతమంది మాల మహానాడు నాయకులు త్రినాథ్ గారు, వెంకటరమణ గారు, ధర్మావతి గారు, సో వీళ్ళందరూ నాతో పాటు ఇవాళ స్టేజ్ని పంచుకోవడం జరుగుతుంది.
త్రినాథ్, వెంకటరామరెడ్డి, ధర్మావతి.
పిలవగానే మా అభిమానించి ఎప్పటి నుంచో మీడియా మిత్రులు టైంకి వచ్చినందుకు కూడా ధన్యవాదములు. ఇవాళ మేము ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని అంటే, ఎప్పుడైతే గతంలో అసలు ముట్టుకోకూడనటువంటి ఒక అంశాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ముట్టడమే కాకుండా అన్నదమ్ముల్లా ఉన్నటువంటి మమ్మల్ని విడదీసే ప్రయత్నాలు స్టార్ట్ చేశారు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా జరగలేదు అని చెప్పి ఎన్నో ధర్నాలు, ఎన్నో సూచనలు, ఎన్నో కోర్టులో కూడా వెళ్ళేసి పిటిషన్స్ వేయడం జరిగింది. అంటే లీగల్ ఫైట్ కూడా మేము చేయడం స్టార్ట్ చేసాం. అయినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరుని మాల మహానాడు ఖండిస్తుంది. ఎందుకంటే ఇవాళ హడావుడిగా ఒక కమిషన్ని వేసేసి మీ ఇష్టం వచ్చినట్టుగా ఒక ప్రాతిపదిక లేకుండా, ఎంపెరికల్ డేటా లేకుండా మీకు నచ్చినట్టుగా ఎస్సీలని విడదీద్దాము అని చూస్తే మాత్రం మీకు మీరే నిప్పు పెట్టుకున్నట్టు లెక్క.
ఎందుకంటే హైకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు విడదీసేసి మీకు నచ్చినట్టు రిజర్వేషన్లు కల్పించేసి ఇచ్చేసేమని ఎక్కడా చెప్పలేదు. దానికి ప్రాతిపదికగా ఉన్నటువంటి ఒక డేటాని తీసుకోండి. ఆ డేటాలో కూడా ఎంతమంది ఎంప్లాయీలు ఉన్నారు, ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతమంది గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను చూసి దానిని బట్టి మీరు అంచనా వేసి ఒక కమిషన్ వేసి దాంట్లో కూడా లోటుపాట్లు చూసి, ఇదంతా ఒక ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ అంతా కాదు అని మీకు నచ్చినట్టుగా ఎవరో ఒక వ్యక్తి మందకృష్ణ మాదిగ ఆయన మెప్పు కోసమో లేకపోతే ఆయనని ఆనందింపజేయాలన్న విషయంలో మీరు చేస్తున్నటువంటి తీరుని మేము ఖండిస్తున్నాం. ఇవాళ తెలంగాణలో ఏం జరిగిందండి? అక్కడ ఎంత ఇచ్చారు? అక్కడ మాదిగలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి 9% ఇచ్చారు. మరి ఇక్కడ మాలలో ఎక్కువ ఉన్నాం కదా, ఇదే 9% ఇక్కడ కూడా ఇవ్వాలి కదా మీ లెక్క ప్రకారం అయితే. అంటే అక్కడ ఒక రూలు, ఇక్కడ ఒక రూలు. అసలు అన్నదమ్ములు లేకుండా ఉన్నటువంటి మమ్మల్ని విడదీసేయాల్సినటువంటి అవసరం మీకేముంది అని అడుగుతున్నాను నేను. 59 ఉపకులాలు ఉన్నాయి ఎస్సీలో. ఒక్క ఉపకులం అడిగిందని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా అందరినీ విడదీసి వాళ్ళకి అత్యధిక పర్సంటేజ్ ఇస్తే మిగతా 58 కులాలు ఏ రిజర్వేషన్ని పొందాలండి? అంత ఇచ్చినప్పటికీ కూడా మందకృష్ణ మాదిగ గారు మాకు 10 ఇవ్వండి, 12 ఇవ్వండి, ఎందుకు 15% ఆయననే తీసుకోమనండి, మొత్తం మీరే తీసుకోండి, మిగతా 58 ఉపకులాలన్నీ రోడ్ల మీద పడతాం సరిపోతుంది. అంటే మీ రాజకీయ లబ్ధుల కోసం, మీ రాజకీయ అవకాశాల కోసం జాతిని తాకట్టు పెడుతున్నారన్న విషయాన్ని గమనించుకోలేకపోతున్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మాల ఎమ్మెల్యేలు, మాల ఎంపీలు సిగ్గుపడండి. దగ్గరుండి జాతిని అమ్మేస్తున్నారు, సిగ్గుపడండి. ఆ జాతిని వాడుకొని ఇవాళ మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు పదవులు పొందారు, అది మీరు మర్చిపోతున్నారు. అంబేద్కర్ గారి విగ్రహం ముందు నిలబడి మీ గుండెల మీద చెయ్యేసుకొని మీకు పదవులు ముఖ్యమో జాతి ముఖ్యమో, జాతి పోతుంటే మీరు నిర్వీర్యమైపోయి నిల్చున్న తీరుకి మీరు సిగ్గుపడాలి అని మాల మహానాడు హెచ్చరిస్తుంది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మన నెక్స్ట్ జనరేషన్కి ఏమిద్దామని? ఈ పదవులు 4 ఏళ్ళు ఉంటాయి, 5 ఏళ్ళు ఉంటాయి. జాతి, మన జాతిని మనం కాపాడుకోలేనప్పుడు ఏ పదవిలో ఉంటే ఏందయ్యా నాకు అర్థం కాదు.
ఏ పదవుల్లో ఉంటే ఎందుకు మీరు మీ యంగ్ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్కి ఏం మిగల్చాలని క్రిమిలేయర్ అని ఒక కాన్సెప్ట్ని తీసుకొని వచ్చి రిజర్వేషన్లు ఎత్తేయాలని ఈ ఆర్ఎస్ఎస్ అయినా బీజేపీ అయినా ఈ కూటమి ప్రభుత్వం అయినా చేస్తున్నటువంటి ఈ అన్యాయాన్ని ఎదుర్కోలేని పరిస్థితిలో మీరున్నందుకు సిగ్గుపడండి. కమిటీలో ఉన్నటువంటి మాల ఎమ్మెల్యేలు, ఎంపీలు క్యాబినెట్ ఆమోదం చేశారు. ఎంతమంది ఉన్నారు అక్కడ? ఎంతమంది మాల ఎమ్మెల్యేలు ఉన్నారు అక్కడ? ఎంతమంది మాల ఎంపీలు ఉన్నారు అక్కడ? ఎవరి దృష్టి పెట్టుకొని ఎవరిని మీరు డివైడ్ చేయడానికి అక్కడ ఎవరికి అర్హత ఉందని చెప్పేసి ఒక ఓసీ, ఒక బీసీ మీరా ఎస్సీలను విడదీయడానికి డిసైడ్ చేసే పర్సంటేజీలు మీరా పెట్టేది? ఇంతకమైనటువంటి దారుణం. 2011 సెన్సెక్స్ తీశారు. ఇంతకన్నా అన్యాయం ఇంకోటి ఉంటుందా? అది జనాభాల లెక్కలు తీసినటువంటి సర్వే, కులగణంకన చేసినటువంటి సర్వే కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కులగణంకన అంటే ఏంటిది, లేకపోతే జనాభా లెక్కలంటే ఏంటో కూడా తెలియలేనటువంటి పరిస్థితిలో ఉన్నందుకు మేం సిగ్గుపడుతున్నాం. ఇప్పటి వరకు 1956 నుంచి ఇప్పటి వరకు సర్వే చేయలేదు. ఇవాళ ఏదో నామకే వాస్తీగా ఒక సర్వేని తీసుకొని వచ్చి మిమ్మల్ని విడదీస్తాము, అడ్డగోలుగా విడదీస్తాము అని అంటే కబద్దారు గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారికైనా, లోకేష్ బాబు గారికైనా, లేకపోతే సనాతన ధర్మకర్త డిప్యూటీ సీఎం గారికైనా మీరు చేస్తున్నటువంటి అన్యాయానికి మాలల యొక్క మనోభావాలని, దళితు యొక్క మనోభావాలని మీరు దెబ్బతీస్తున్న తీరునికి ఇదే మీకు చివరి ఎలక్షన్. రాసి పెట్టుకోండి, చెప్తున్నాం. మా మనోభావాలను దెబ్బతీసినటువంటి ఏ రాజకీయ పార్టీలు మాలలతో పెట్టుకున్న, దళితులతో పెట్టుకున్న కొట్టుకొని పోయారు. మీకు ఇదే పరిస్థితి జరుగుతుంది. ఎందుకంటే మేం విజనరీ, లేకపోతే 40 సంవత్సరాల రాజకీయ ఎక్స్పీరియన్సు అని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ దళితుల్లో మీరు చేస్తున్నటువంటి అన్యాయాన్ని, లేకపోతే మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను నోరు మూపించినట్టుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 70 లక్షల మంది మాలల నోరు మీరు మూయించడం మీ తరం కాదు. 100% మీ తరం కాదు, మీ పుట్టినటువంటి మీ బావు తరం కూడా కాదు. ఎందుకంటే మా మనోభావాలను దెబ్బతీసే విధంగా గతంలో మీరు ఇలాగే వర్గీకరణ చేశారు, హైకోర్టు ముట్టికాయలేసింది. దాని తర్వాత మీరు ఎలక్షన్లో గెలిచింది లేదు, పోయింది లేదు. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కూడా ఇంతే పరిస్థితి. ఒక కమిషన్ వేసి ఎట్టు చేతగానటువంటి ఒక కమిషన్ని, అంటే లెక్క లేదు, ఏమీ లేదు, మీ కర్మ మా కర్మ ఎలా ఉందంటే మాలల్ని తీసుకెళ్ళి మాదిగల్లో, మాదిగల్ని తీసుకెళ్ళి రెల్లిలో, అంటే మీ ఇష్టమా? మా కులాన్ని మార్చే అర్హత, మా కులాన్ని మార్చే హక్కు మీకు ఎవరిచ్చారండి? ఎన్ని తప్పిదాలు ఉన్నాయి ఆ కమిషన్లో? హఠాహుటిగా ఒక నెలలో 2 నెలల్లో మీరు కులకలంకన చేసేటువంటి పరిస్థితి చేయండి, అన్ని కులాలకు చేయండి, ఒక దళితులకే ఎందుకు? అన్ని కులాలను తీస్తే ఉన్నటువంటి 5.5 కోట్ల జనాభాలో ఎవరు ఎంత, ఎవరు పర్సంటేజీలు ఎంత, ఎవరి కెపాసిటీ ఎంత మీకు తెలిసిపోతుంది కదా. ఇవన్నీ చేయకుండా ఒక మందకృష్ణ మాదిగని ఆనందపరచడానికి ఆయన వచ్చి డిఎస్సి ఆపేయమంటే ఆపేస్తారు, ఆయన వచ్చి ఇంత పర్సంటేజ్ కావాలంటే ఇచ్చేస్తారు. మీరు విజనరీ కదా, మందకృష్ణ మాట మీరు అంటున్నారా? ఒక చదువు లేనటువంటి వ్యక్తి మాటలు మీరు విని ఎంతమంది పిల్లల యొక్క భవిష్యత్తుని మీరు నాశనం చేస్తున్నారు. డిఎస్సిని ఎందుకు ఆపారండి అసలు? డిఎస్సికి ఎస్సీ వర్గీకరణానికి ఏంటండి సంబంధం? మిగతా బీసీలు ఓసీలు మా ఫైట్ మా ఒక్కరి కోసమే కాదు. మీరు అనుకుంటున్నారు మాలలు వాళ్ళ కోసమే చేసుకుంటున్నారు, రిజర్వేషన్ కోసమే చేస్తున్నారు అనని. మా కోసమే కాదు, మాతో పాటు ఉన్నటువంటి 58 మంది ఉపకులాల కోసం మేము పోరాడుతున్నాం. ఇవాళ స్టూడెంట్స్ కోసం మేము పోరాడుతున్నాం. ఎందుకు ఆపాలని అడుగుతున్నాం. మీకు చేయలే చేతగాక, మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 చేయలేక డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ ఇవాళ డిఎస్సికి ఎస్సీ వర్గీకరణానికి లింకు పెట్టినటువంటి చేతగాని ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మహిళలకు ఒక రక్షణ ఇవ్వలేకపోతున్నారు. దళిత మహిళల మీద అన్యాయం జరుగుతుంటే ఏం చేస్తున్నారు మీరంతా? ఏం చేస్తున్నారండి? ఒక ఉద్యోగాలు ఇవ్వలేరు, మీరు ఇచ్చిన పథకాలు చేయలేరు. మేము మీకు హైకోర్టే ముట్టుగాలేసింది కదా, మీకు ఏం జరుగుతుందో ఏంటనేది ఒక నివేదిక ఇవ్వలేకపోయారు ఇంతవరకు. లీగల్గా మేము ఎంత ఫైట్ చేయాలో అంతా ఫైట్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణాన్ని మీరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, లేకపోతే ఎమ్మెల్యేలకు ప్రలోభాలు పెట్టినట్టు మా దళిత బిడ్డలందరినీ పెట్టాలని చూస్తే మాత్రం మీ ఆటలు సాగే ప్రసక్తి అయితే లేదు. మీరు వేసినటువంటి ఈ కమిషన్ యొక్క నివేదికని ఎట్టి పరిస్థితుల్లో వెనక తీసుకోకపోతే రాష్ట్రం మొత్తం జరుగుతున్న అల్లకొల్లాలకి, జరుగుతున్నటువంటి ఈ ఆవేదనకి, జరుగుతున్నటువంటి ఈ అవమానాలకి మూల్యం చెల్లించుకునేది మాత్రం ఈ కూటమి ప్రభుత్వమే అనేది గుర్తుంచుకోండి. ఇమీడియట్గా రాష్ట్రం మొత్తం ఇవాళ మాల మహానాడు అఖిల భారత జేఏసీ తరపున ఎన్నో ధర్నాలు జరగబోతున్నాయి. ఇంకా మునుముందు ఉద్రిక్తం చేస్తాము. మీ నివేదికని తీసుకొని వెంటనే వెనక్కి తీసుకోకపోతే దీనికి సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉందన్న విషయాన్ని గుర్తుంచుకోండి.
మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, దళితుల జోలికి కానీ ఈ వర్గీకరణ విషయంలో కానీ మీ మాట వెనక్కి తీసుకోకపోయినట్లయితే ఇదే మీకు చివరి ఎలక్షన్. మాలలతో పెట్టుకుంటే ఎన్నో రాజకీయ పార్టీలు కొట్టుకొని పోయాయి. ఇవాళ మీ పరిస్థితి కూడా అదే జరగబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరిచ్చిన నివేదికను ఇమీడియట్గా వెనక్కి తీసుకోవాల్సిందిగా మాల మహానాడు తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.